మళ్ళీ వరుస అరెస్టుల పర్వం మొదలైన నేపథ్యంలో వైసీపీ తీవ్ర ఆరోపణలు అయితే చేస్తుంది. అక్రమ అరెస్టులు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. మద్యం కుంభకోణం వ్యవహారానికి సంబంధించి తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అలాగే అందులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఉన్నారు అనేది, త్వరలో ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది. కానీ ఈ నేపథ్యంలో రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటి అంటే, సుప్రీంకోర్టు చెప్పినా సరే సిట్ లెక్క చేయట్లేదు అనేది. Chandrababu కుట్రలో భాగంగా ఏర్పడిన సిట్ రాజ్యాంగేతర శక్తిగా చెలరేగిపోతుంది. రెడ్ బుక్ కుట్రలో భాగంగా అక్రమ అరెస్టులు, దర్యాప్తు ముసుగులో వేధింపులు, చిత్రహింసలు బరితెగిస్తోంది. సిట్ అరాచకం ఎంతగా సాగుతుందంటే సాక్షాత్తు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల హెచ్చరికలను నిర్భీతిగా ఉల్లంఘిస్తూ దాష్టీకానికి పాల్పడుతోంది. ఇదే అక్రమ కేసులో నిందితులుగా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అలాగే OSD Krishnamohan Reddy, Vicat company director Govindappa దాఖలు చేసిన పిటిషన్ విచారిస్తూ సుప్రీంకోర్టు విస్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దర్యాప్తు విచారణ పేరిట కేసులో సాక్షులు, నిందితులను ఏ విధంగానూ వేధించకూడదని, వారిని శారీరకంగా హింసించకూడదని స్పష్టం చేసింది. అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని కూడా హెచ్చరించింది. అంతేకాదు, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయకూడదని పేర్కొంది. కేసు పెట్టాం కాబట్టి అరెస్ట్ చేసి తీరాలన్న ఆలోచన ఏమాత్రం సరైనది కాదు అని కూడా నిస్పష్టంగా తేల్చి చెప్పింది. అది పౌరుడి గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన వ్యవహారం అని కూడా వ్యాఖ్యానించింది. అందుకు విరుద్ధంగా రాజకీయ దురుద్దేశాలతో వ్యవహరిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని కూడా సిట్ అధికారులను సుప్రీంకోర్టు హెచ్చరించింది. అయినా సరే మాత్రం మా పని మాదే అన్నట్టుగా సిట్ అధికారులు వ్యవహరిస్తున్నారు అనేదే ఇక్కడ కీలకమైన అంశం.